Praise the Lord. Podili నుండి మోటుపల్లికి పరిచర్యకు బయలుదేరాము. సువార్త పరిచర్య మందిరంలోనే కాబట్టి సౌండ్ సిస్టమ్ అవేమీ లేవు. ఓన్లీ కెమెరా స్టాండు అవి మాత్రం పెట్టుకొని బయలుదేరాము. ఆటో అయితే స్టార్ట్ అయింది, కానీ గేర్లు సరిగ్గా పడట్లేదు. ఆ గేర్లు ప్రాబ్లం కూడా కరెక్ట్గా మేము బయలుదేరే ముందే ప్రారంభమైంది. అతి కష్టం మీద ఆటో రివర్స్ చేశాము. ఇక ప్రేయర్ చేసుకొని మా జర్నీని ప్రారంభించాము.
ఒక సుతికోటికి మమ్మల్ని పిలిచారు, మేము వెళ్తున్నాము. మా దైవసేవకులు మేము అందరు కలిసి వెళ్తున్నాము ఫ్రెండ్స్.
ఇక్కడ రోడ్డు మీద మళ్ళీ ఇంకొక బ్రదర్ని ఎక్కించుకోవాలని అంటే ఇక్కడ ఆగున్నాము. ఆ మనిషి అలా నడుచుకుంటా వస్తూ ఉన్నాడు. ఆరోగ్యం బాగలేదన్నాడు. లిమ్కా దాగైనా సువార్తలో పాల్గొంటున్నాడు. కరెక్ట్గా ఐదు వందల ఇరవై రూపాయలకి డీజిల్ కొట్టించుకున్నాము. అక్కడ ఆయన ఆయిల్ కొడుతూ ఉంటే ఇక్కడ ఈయన లిమ్కా తాగుతూ ఉన్నాడు. తిరిగి మన జర్నీని మళ్ళీ ప్రారంభించాము. మనల్ని ఆహ్వానిస్తున్న బాబన్న ఏడు గంటలకల్లా ఆ ఊర్లో ఉండాలని చెప్పేసి టైం చెప్పాడు. అలా సరదాగా మాట్లాడుకుంటూ మా జర్నీని ప్రారంభించాము. నేను కెమెరాకి వెళ్ళి చూసి హాయ్ అని చెప్పమంటే ఆయన బాయ్ అని చెబుతూ ఉన్నాడు. మేము పోతవరం దాటేసి కంబాలపాడులో ఎంటర్ అవుతూ ఉన్నాం. ఇక్కడ ఈ బ్రదర్ ఏం చెబుతున్నాడంటే, నేను డైలీ నాలుగు గంటలకల్లా లేచి ప్రేయర్ చేసుకునేవాడిని, కానీ ఈరోజు నాలుగున్నరకు లేచాను అని చెబుతూ ఉన్నాడు. అలా మాట్లాడుకుంటూనే చిన్నారికట్ల, పెదారికట్ల, నందనమారెల్ల ఈ గ్రామాలన్నీ దాటుకుంటూ కనిగిరి దగ్గరలోనికి వచ్చేసాము. ఈ ఏరియా సైడ్ వచ్చినప్పుడు ఈ కొండ, ఈ క్లైమేట్, ఈ లొకేషన్ అంతా నాకు భలే ఇష్టము. ఈ ఏరియా సైడ్లో ఈ లొకేషన్ అనేది చాలా బాగుంటుంది. మొత్తానికి కనిగిరి అయితే వచ్చేసున్నాము. కనిగిరికి వచ్చేసరికి ఐదు గంటల నలభై మూడు నిమిషాలు అయ్యున్నది. ఇంకా మాకు మిగిలిన టైము ఒక గంట పదిహేను నిమిషాలు మాత్రమే. కనిగిరి వరకు ఎటువంటి ఆటంకాలు లేకుండా జాగ్రత్తగా వచ్చాము. కనిగిరి తర్వాత నుంచి అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. మరలా మా ప్రయాణాన్ని కనిగిరి నుండి మొదలుపెట్టాము. కనిగిరి దాటి పామూరు రోడ్లోకి వచ్చేసరికి ఒక్కసారిగా మబ్బంతా కమ్ముకున్నది.
సోమవారం.
అక్కడ బ్రదర్ ఏమంటున్నాడంటే, హ్యాపీ సాటర్డే అని చెప్పమంటే సోమవారం చెప్తానంటున్నాడు. ఇలా సరదాగా మాట్లాడుకొనొచ్చు మా యొక్క జర్నీని ఇంకా వేగవంతం చేశాము. తమ్మినేనిపల్లికి వచ్చేసరికి సమయం వెలిగండ్ల రోడ్డు వరకు వచ్చున్నాము.
ఇక్కడ నుండి ఆల్రెడీ వాన పడి ఆగిపోయింది ఫ్రెండ్స్. మీరు రోడ్డు మీద గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు మరి వాన ఎంత బాగా పడి ఉన్నదో. మేము పోయేటప్పటికి ఆల్రెడీ పడిపోయి ఉన్నది వాన. దేవుని కృపను బట్టి జాగ్రత్తగా వెలిగండ్లు కూడా ఇప్పుడే దాటేశాం ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మన బండికి వైపర్ లేదు ఫ్రెండ్స్. వైపర్ మోటార్ అంతా స్ట్రక్ అయిపోయింది. మేము వెళ్ళే దారిలోనే ఎవరిదో మ్యారేజ్ జరుగుతూ ఉంది. ఇక్కడ గుర్రాలు, మరి రథము ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ నుండి ఇంకా భయంకరంగా వాన ప్రారంభమైంది. ఒక్కసారిగా అంతా నల్లగా మారిపోయింది మబ్బు మొత్తం. బాబన్న కాల్ చేసి వాళ్ళ ఊర్లో విపరీతమైనటువంటి గాలి వాన అని చెప్పేసి ఉన్నాడు. మీరు మధ్యలోనే ఎక్కడున్నారో అక్కడ ఆగిపోండి, కొంచెం నెమ్మదైనాక మరలా బయలుదేరండి అని చెప్పేసి అన్నాడు. ఆ వాతావరణాన్ని తప్పించుకోవడం కోసం కొంచెం అలా సైడ్కి ఆగున్నాము. పాపం ఇప్పటి వరకు ఆటో తోలి తోలి పాపం అలసిపోయి ఉన్నాడు. ఆటోలో వచ్చేటప్పుడు దావీదు మహారాజ్ గురించి చిన్న డిస్కషన్ చేశాము. అందులో కొంచెం డౌట్ వచ్చేసరికి బైబిల్ తీసి టకటక ఎతికేస్తున్నాడు. అక్కడ వాతావరణం నిమ్మలం అవడానికి కొంచెం సమయం పడుతుంది అనేసరికి ఇంకా మేము వీడియోలు తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మళ్ళీ మా జర్నీని వేగవంతం చేశాము. అప్పటికే సమయం చాలా అయిపోయి ఉన్నది. మొత్తానికి మోటుపల్లి రోడ్డు దగ్గరికి వచ్చున్నాము. ఇంతకుముందు ఈ రోడ్డు చాలా భయంకరంగా ఉండేది. పెద్ద పెద్ద రాళ్ళు, ఇదంతా మట్టి రోడ్డు, ఇదంతా కొండ ప్రాంతము, చాలా భయంకరంగా ఉంటుంది. చూస్తేనే మీకు అర్థమవుతూ ఉంటుంది నాకు తెలిసి. ఇంకా మోటుపల్లి ఊర్లోకి వచ్చేసి ఉన్నాము. ఈ మందిరంలోనే ఇప్పుడు ప్రేయర్ జరిగేది. మేము చేరుకునేసరికి సమయం ఏడు గంటల ఏడు నిమిషాలు అయి ఉన్నది.
ఈ పరిచర్య గురించి ప్రార్థన చేయండి.